క్యూర్, ప్యూర్, రేర్ అంటూ గప్పాలు కొడుతున్న cm revanth Reddy Telangana సంపదను కొల్లగొడుతున్న చోరని మాజీ మంత్రి harish rao విరుచుకుపడ్డారు. పెట్టుబడుల పేరిట ముఖ్యమంత్రి కట్టుకథలు చెప్తున్నారని ధ్వజమెత్తారు. అందాల పోటీల్లా, ఏఐ సమ్మిట్లా కోట్లు ఖర్చు చేసి నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ను అట్టర్ ఫ్లాప్ చేశారంటూ బుధవారం ఓ ప్రకటనలో ఫైర్ అయ్యారు. ఎంఓయూల వెనుక చీకటి ఒప్పందాలు, అంకెల గారడీ తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదని మండిపడ్డారు. వందల మందికి కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదని చెప్పారు. కాంగ్రెస్ సర్కార్ నిర్వహించింది గ్లోబల్ సమ్మిట్ కాదని, భూములు అమ్ముకునేందుకు ఏర్పాటు చేసిన రియల్ ఎస్టేట్ ఎక్స్పో అని దెప్పిపొడిచారు. ఫ్యూచర్ సిటీ వేదికగా రేవంత్ ప్రభుత్వం అంతర్జాతీయ స్థాయిలో పరువు తీసుకుందని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కోట్లు ఖర్చు చేసి తిరిగిన దేశాలు, నిర్వహించిన సమ్మిట్స్ ద్వారా ఎన్ని కోట్లు పెట్టుబడులు వచ్చాయో, అందులో ఎన్ని కంపెనీలు గ్రౌండ్ అయ్యాయో, ఎంతమంది తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయో దమ్ముంటే శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ విసిరారు. కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధిపై గ్లోబల్ సమ్మిట్ వేదికగా టోనీ బ్లెయిర్, సుబ్బారావు ఇచ్చిన కితాబు రేవంత్ రెడ్డికి చెంపపెట్టు అని అభివర్ణించారు. రేవంత్ ప్రభుత్వం రెండేండ్ల వైఫల్యాల నుంచి దృష్టి మరల్చేందుకు చేసిన పీఆర్ స్టంటే ఈ గ్లోబల్ సమ్మిట్ అని harish rao విమర్శించారు. 3 నెలల నుంచి ఊదరగొట్టారు. 18 రాష్ట్రాల సీఎంలు, 5,000 మంది విదేశీ ప్రతినిధులు వస్తున్నారన్నారు. మంత్రులు పోయి ఒక్కో సీఎంకు ఆహ్వానాలు అందించారు. కనీసం ఒక్క సీఎం, 5,000 మంది విదేశీ ప్రతినిధులు కూడా రాలేదు. చివరికి ఏఐసీసీ నేతలు, కాంగ్రెస్ ఎంపీలు కూడా రాని పరిస్థితి. వచ్చింది కేవలం ఒక్క మీ పార్ట్నర్ డీకే శివకుమార్ తప్ప అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. గ్లోబల్ సమ్మిట్లో గ్లోబల్ రిప్రజెంటేటివ్స్ కరువయ్యారని, చివరికి ఎంబీఏ విద్యార్థులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలకు కోట్లు తొడిగించి తీసుకొచ్చి కూర్చోబెట్టారని ఎద్దేవా చేశారు. అది గ్లోబల్ సమ్మిట్ కాదు, local summit, utter flop political show అని ఎద్దేవా చేశారు. ఫార్మాసిటీ భూముల్లో ఫ్యూచర్ సిటీ అని చెప్పి అందులో పెట్టుబడుల కోసం గ్లోబల్ సమ్మిట్ అని cm revanth Reddy అందమైన కట్టుకథ అల్లి బయోస్కోపిక్ సినిమా చూపించారని harish rao నిప్పులు చెరిగారు. గ్లోబల్ సమ్మిట్ ముసుగులో రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ దందాకు తెరలేపారని దుయ్యబట్టారు. ఫార్మాసిటీ పక్క భూములు ముందుగానే వారి బినామీలతో కొనిపించి లేఅవుట్లు రెడీ చేసి ఇప్పుడు అక్కడ గ్లోబల్ సమ్మిట్ పేరిట భూములు తెగనమ్మేందుకు స్కెచ్ వేశారని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. రెండేండ్ల పాలనలో పెద్ద మొత్తంలో పెట్టుబడులు వచ్చినట్టు, వేల సంఖ్యలో ఉద్యోగాలు దక్కినట్టు గొప్పలు చెప్పడం తప్ప రేవంత్ రెడ్డి సాధించిందేమీ లేదని హరీష్ విమర్శించారు. 2024 జనవరిలో cm revanth Reddy IT పరిశ్రమల శాఖ మంత్రి దావోస్ మీటింగ్ వెళ్లారు. 40,232 కోట్ల పెట్టుబడులు సాధించడం, 2,500 ప్రత్యక్ష ఉద్యోగాలు వస్తాయని చెప్పిండ్రు. 2024 సెప్టెంబర్లో ఏఐ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించిండ్రు. 10 దేశాల కంపెనీలు పాల్గొన్నాయి. 20,000 కోట్ల ఎంఓయూలు కుదుర్చుకున్నామని డబ్బా కొట్టిండ్రు. 2025 జనవరిలో దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరానికి సీఎం, మంత్రి శ్రీధర్ బాబు సూటు బూటు వేసుకొని పోయిండ్రు. పెద్ద మొత్తంలో పెట్టుబడులు తెస్తున్నామని ఫోజులు కొట్టిండ్రు. ఎంతో కష్టపడ్డట్టు సోషల్ మీడియాలో పోస్టులు, ఫోటోలు పెట్టిండ్రు. 16 ప్రపంచ అగ్రగామి కంపెనీలతో 1.78 లక్షల కోట్లకు ఎంఓయూలు కుదిరినాయి. 49,550 ఉద్యోగాలు వస్తాయని డబ్బా కొట్టిండ్రు. రెండుసార్లు దావోస్, అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్, దక్షిణ కొరియాకు పోయిన cm revanth Reddy మొత్తంగా సాధించిన పెట్టుబడులెన్ని, వచ్చిన ఉద్యోగాలెన్ని అంటూ నిలదీశారు. 2 రోజులు జరిగిన గ్లోబల్ సమ్మిట్లో ఏకంగా 5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు, వేల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయంటే నమ్మేదెలా అని ప్రశ్నించారు. పెట్టుబడులపై రేవంత్ రెడ్డివి కట్టుకథలేనని విమర్శించారు. cm revanth Reddy చెప్తున్నది నిజమేనని భావిస్తే దమ్ముంటే బహిరంగ చర్చకు సిద్ధపడాలని సవాల్ విసిరారు. దావోస్ పెట్టుబడులు South Korea, Japan, Australia, Singapore కంపెనీలు ఎక్కడికి పోయాయని, పెట్టుబడులు ఎవరి జేబుల్లోకి చేరాయో చెప్పాలని డిమాండ్ చేశారు. విదేశీ పర్యటనలు, సమ్మిట్ల పేరిట ప్రభుత్వం చేస్తున్న ఆర్భాటం చూస్తుంటే అమలుకు నోచుకోని 6 గ్యారంటీలే గుర్తుకు వస్తున్నాయని చురకలంటించారు. కాంగ్రెస్ సర్కార్ చెత్త విధానాలతో కంపెనీలన్నీ పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయని harish rao ఆందోళన వ్యక్తం చేశారు. 2025-26 బడ్జెట్లో మెగా మాస్టర్ ప్లాన్ 2050 అన్నారు. పారిశ్రామిక వికేంద్రీకరణ చేసి తెలంగాణలోని అన్ని ప్రాంతాలను హైదరాబాద్ తరహాలోనే అభివృద్ధి చేస్తామన్నారు. ఇప్పుడు మాత్రం ఫ్యూచరే లేని ఫ్యూచర్ సిటీలో పరిశ్రమల కేంద్రీకరణ చేయాలని చూస్తున్నారు అని ధ్వజమెత్తారు. ఫార్మాసిటీని బొందబెట్టి ఫ్యూచర్ సిటీని తెరపైకి తేవడంతో సిగాచి ఇండస్ట్రీస్, విరూపాక్ష ఆర్గానిక్స్ లాంటి కంపెనీలు ఆంధ్రాకు తరలిపోయాయి. కర్నూలు జిల్లా ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్కులో 2,315 కోట్ల పెట్టుబడులు, 3,000 ఉద్యోగాలు ఇచ్చే ప్రణాళికలు రూపుదిద్దుకున్నాయని వివరించారు. ఒకవైపు గ్లోబల్ సమ్మిట్ జరుగుతుంటే మరోవైపు హైదరాబాద్ నడిరోడ్లపై జరుగుతున్న మర్డర్లు దిగజారిన శాంతి భద్రతల పరిస్థితికి అడ్డం పడుతున్నదని దుమ్మెత్తిపోశారు. గ్లోబల్ సమ్మిట్లో cm revanth Reddy, Congress ముఖ్య నేతల బినామీలతో ఒప్పందాలు జరిగాయని harish rao సంచలన విమర్శలు చేశారు. ఈ అగ్రిమెంట్ల లోగుట్టును త్వరలోనే ఆధారాలతో బట్టబయలు చేస్తామని తేల్చి చెప్పారు. రేవంత్ సర్కార్ నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ను ఒక ప్రచార స్టంటుగా భావించే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే ముఖం చాటేశారని దుయ్యబట్టారు. రేవంత్ రెడ్డి, మీరు నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్లో 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో రికార్డు స్థాయిలో జరిగిన తెలంగాణ అభివృద్ధి గురించి మీ సమక్షంలోనే బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ వివరించిర్రు. తెలంగాణ ఒక మోడల్ అని పొగడ్తలు కురిపించిర్రు. అదే వేదిక నుంచి ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు కేసీఆర్ పాలనలో వృద్ధి రేటులో తెలంగాణ దేశంలోనే అగ్రగామిగా నిలిచిందని ప్రశంసించిండ్రు అని గుర్తు చేశారు. కేసీఆర్ 10 ఏండ్ల పాలన, తెలంగాణ అభివృద్ధిపై అవాకులు చివాకులు పేలే రేవంత్ రెడ్డి ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని హితవు పలికారు. లేదంటే తెలంగాణ ప్రజలు కరుకాల్చి వాత పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరించారు.